ఇదైతే లాస్ట్కి ముందు లాస్ట్ ఒక వీడియో షేర్ చేశాను కదండి, గ్రాసరీస్ అవి తెచ్చుకున్నాం అని చెప్పి వీడియో ఎండ్ చేశాను కదా. సో దానికి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ టు నైట్ వరకు ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇదైతే థర్స్డే రోజు వ్లాగ్ అండి. ఈ అవకాడో ఉంది కదా, దీంతో మామూలు తిప్పలు పడలేదు, అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే మనకి మెయిన్గా ఉండే టాస్క్ పిల్లలకి లంచ్ బాక్స్లే కదా. సో దానికోసం కావాల్సినవన్నీ ముందు రెడీగా పెట్టేసుకున్నాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు నా వర్క్ రొటీన్తో పాటు మన ఫ్యామిలీ మెంబర్ ఎప్పుడో అడిగిందండి నన్ను ఒక విషయం గురించి. సో దాని గురించి కూడా ఇవాళ అయితే షేర్ చేస్తాను. గ్రాసరీస్కి వెళ్ళాం కదా, సో వాటితో పాటు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. సో ఇవాళ యమ్మీ బ్రేక్ఫాస్ట్ అలాగే కలర్ఫుల్ లంచ్ అనమాట. సో ఆ ప్రిపరేషన్స్ అన్నీ మీతో షేర్ చేస్తాను. అలాగే నేను చెప్పాలనుకున్న విషయం గురించి నా ఒపీనియన్ ఎలా ఉందన్నది కూడా షేర్ చేస్తాను.
తొలగించావు ఏమో ఈ మాయ జగతి నుండలేమురా.
మార్నింగ్ మార్నింగ్ అయితే నాకు ఇదిగోండి ఈ రేడియోతో స్టార్ట్ అవుతుంది నా డే అయితే. అందులో వచ్చే సుప్రభాతంతో మొదలనమాట. ఆ వచ్చే సాంగ్స్ కూడా మనకి చక్కగా ఒక మంచి మోటివేషన్లా ఉంటాయి, పాజిటివ్గా మన డేని స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవుతాయి. సో అందుకని లేవగానే చక్కగా ముందు రేడియో పెట్టేసుకుని నెక్స్ట్ పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఇదైతే జ్యూస్ కోసం, బ్రేక్ఫాస్ట్తో పాటు జ్యూస్కి అనమాట. నేను పిల్లలు ముగ్గురం తాగుతాము. సో ఇంకా 3 స్ట్రాబెరీలు, 2 క్యారెట్లు, ఒక బీట్రూట్ అయితే తీసి పెట్టుకున్నాను. మరీ ఎక్కువ వేసినా తాగలేం కదా, హెవీ అనిపించేస్తుంది. సో అందుకని చెప్పి కొంచెం అనమాట. ఇంకా లంచ్ ప్రిపరేషన్ కూడా రెడీ చేసుకుంటున్నాను. రైస్ అయితే వండి పెట్టేశాను. ఇవాళ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని, దట్టు పండు మిర్చితో అనమాట. చాలా బాగుందంట మా పిల్లలు చెప్పారు. నేను తినలేదులేండి, ఎందుకంటే మష్రూమ్ నేను తినను, నాకు సరిపడదు. సో పిల్లల వరకే చేస్తున్నాను. ఇంకా స్పైసెస్ అయితే ఇదిగోండి నేను జస్ట్ ఇదే అనమాట. అల్లం వెల్లుల్లి పండు మిర్చి గ్రైండ్ చేసుకుని సాల్ట్ వేసాను అంతే. ఎంత బాగుందో పిల్లలు బాగా మెచ్చుకున్నారనమాట. మన ఇండియన్ టచ్తో చేశాను. పేరుకి ఫ్రైడ్ రైస్ అయినా మన ఇండియన్ రైస్ అనే చెప్పుకోవాలి. మష్రూమ్స్తో అనమాట. ఒట్టి మష్రూమ్స్ వేస్తే ఏం బాగుంటుంది. సో దానికి బ్రోకలీ, గ్రీన్ పీసు, కార్న్ ఇవి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మష్రూము బ్రోకలీ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను బాగా తినేదానిలేండి, ఇంక ఇప్పుడైతే కొంచెం మష్రూమ్కి బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఇంకా ఫ్రైడ్ రైస్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే జ్యూస్ కోసం కూడా చెప్పాను కదా, జ్యూస్ చాలా కొంచెమే చేస్తాను. ఇంకా ముగ్గురికి అనమాట. కట్ చేయడం మాత్రం మార్నింగే కట్ చేసేస్తాను వెజిటబుల్స్, బట్ జ్యూస్ మాత్రం ఎవరికి వాళ్ళకి తాగేటప్పుడు ప్రిపేర్ చేస్తానమాట. ముందే చేసి పెట్టేస్తే టేస్ట్ మారిపోద్ది, అందుకని మా పెద్ద పాపకేమో 7 కల్లా ఇచ్చేస్తాను, చిన్న పాపకి 8కి. ఇంకా నేను ఈ పనులన్నీ చక్కబెట్టుకున్నాక 9:30 10 కల్లా తాగుతాను. సో ముందే కట్ చేసుకుని పెట్టేసుకుని ఎవరి టర్న్ వచ్చినప్పుడు వాళ్ళకి అలా గ్రైండ్ చేసి ఇస్తానమాట. ఫ్రైడ్ రైస్ కోసం కూడా ఇవైతే స్టీమ్ చేసుకున్నాను అనమాట. వెజ్జెస్ కొన్ని, కార్ను, పీసు, బ్రోకలీ కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా అందుకని చెప్పి.
ఇంక ఇదిగోండి పండు మిర్చి ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈ ప్రిపరేషన్ చూస్తూ నేను చెప్పే మాటలైతే వినేసేయండి, మీకు కూడా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్ అడిగిన విషయం ఏంటంటే, ఎప్పుడో అడిగిందండి, నాకు ఇప్పటికి కుదిరిందనమాట షేర్ చేయడానికి. ఫ్యామిలీలో నన్ను చులకనగా మాట్లాడతారు, కొంచెం తక్కువ చేసేసి అందరిలో నన్ను హేళన చేసి నన్ను అలా టీజ్ చేసినట్టు మాట్లాడి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాంటి వాళ్ళని నేను ఎలా ఫేస్ చేయాలి, మీరైతే ఇలాంటి సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారని చెప్పి నన్ను తను అడిగింది. ఎప్పుడో అడిగింది, ఇంకా నాకేమో కుదరక ఇవాళ అంటే అది నేనైతే ఎలా ఫేస్ చేస్తాను, ఎలా ట్రీట్ చేస్తాను వాళ్ళని అన్నది నా వర్షన్లో చెప్తానండి. ఫ్యామిలీ అనే కాదండి, ఎక్కడైనా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అన్నది ఉండాలంటే ముందు ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది. నేనైతే అనుకుంటున్నాను అనమాట, అది ఇంటి నుండే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి. ఇంట్లో మన హస్బెండ్ కానీ, పిల్లలు కానీ, అత్తమామలు కానీ ఎవరైనా మనకి ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా సొసైటీ కూడా మనల్ని అంతే మర్యాదగా చూస్తుంది. ఎప్పుడైతే ఇంట్లో మనల్ని హేళనగా చేస్తూ మాట్లాడటం, మన ఒపీనియన్కి ఒక విలువ లేకుండా తనకేం తెలుసులే, తనకి చెప్పడం ఎందుకు అని చిన్న చూపు చూసారనుకోండి, ఖచ్చితంగా సొసైటీ నుంచి కూడా మనం అలాంటిదే ఎదుర్కోవాలి. సో ఫస్ట్ మన ఫ్యామిలీని మనం ఇది చేయాలన్నమాట. అంటే వాళ్ళు మనల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి, ఇవ్వట్లేదు మనల్ని చులకన చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా ఇక్కడి నుంచే మనం స్టార్ట్ చేయాలి ఆ తిరుగుబాటు అన్నది. ఎందుకు ఇవ్వట్లేదు, నేను ఎందులో తక్కువ, ఏం చేయట్లేదు మీకు, ఎందుకు ఇది చేస్తున్నారని చెప్పి ఫస్ట్ క్వశ్చన్ చేయండి. ఎందుకంటే మన తప్పు లేకుండా మనం మాట పడుతున్నామంటే అది మనల్ని చాలా బాధ పెట్టేస్తుంది లోపల లోపల. చాలామంది అయితే అసలు ఇంకా బయటకు కూడా అడగలేరు అనమాట. అలా లోపలే బాధని దిగమింగేసుకుని లైఫ్ని లీడ్ చేస్తారు. అది మన మెంటల్ హెల్త్తో పాటు తర్వాత మన ఫిజికల్ హెల్త్ని కూడా చాలా పాడు చేస్తుంది. సో ఫస్ట్ మీకు మర్యాద ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వట్లేదు, మనకి రావట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి, ఎందుకు మీరు నాతో షేర్ చేయట్లేదు, ఎందుకు ఇలా ఉంటున్నారని చెప్పి. అలా కామ్గా ఉంటే ఎవ్వరు ఇవ్వరండి. సో అట్లా ఫస్ట్ ఇంటి నుంచి స్టార్ట్ చేయండి ఆ మార్పు అన్నది. ఆటోమేటిక్గా మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు మనకి రెస్పెక్ట్ ఇచ్చారనుకోండి, సగం మంది సొసైటీలో అంటే మన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా వాళ్ళలో కూడా చేంజ్ ఉంటుంది. కొంతమంది ఉంటారు ఫ్యామిలీలో మర్యాద ఇచ్చినా కానీ మన మీద జలసీతోనో దేనితోనో నలుగురిలో మనల్ని చులకన చేయాలని చెప్పి చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బేసికల్గా వాళ్ళ మెంటాలిటీనే అంతే, అంటే మనల్నే కాదు అందరితో కూడా అదే జోవియల్గా అలా జోక్స్ వేస్తూ మాట్లాడతారు. అలాంటి వాళ్ళతో మనకి ప్రాబ్లం లేదు. కానీ వాంటెడ్గా ఒక్కళ్ళనే పట్టుకుని వాళ్ళని అందరిలో చులకన చేయటం, వాళ్ళ మీద జోకులు వేసుకుని మాట్లాడటం అలాంటివి చేశారనుకోండి, మనల్ని తక్కువ చేసి చూస్తున్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకైతే సమాధానం ఇవ్వాల్సిందే. ఒకటి రెండు సార్లు చూస్తాం వాళ్ళ ప్రవర్తన మనతో ఎలా ఉంటుందా అని చెప్పి. ఒకటి రెండు సార్లు సరే జోవియల్గా అలా ఉన్నారనుకోండి, పర్లేదులే అని లైట్ తీసుకోవచ్చు. ప్రతిసారి మన మీద పిచ్చి జోకులు వేసి మనల్ని తక్కువ చేసి అందరిలో అలా చులకనగా మాట్లాడుతున్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళతో మనం కూడా అదే రకంగా బిహేవ్ చేయాలి. ఎందుకంటే మంచి వాళ్ళతో మంచిగా ఉండాలి, చెడ్డ వాళ్ళతో చెడ్డగా ఉండాలి, అలాగే ఉండాలి. అదే ధర్మం కూడా. మనతో ఎవరు ఎలా బిహేవ్ చేస్తే మనం తిరిగి వాళ్ళతో అలాగే బిహేవ్ చేయాలి. వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు అలాగే మాట్లాడతారు, మనం మాత్రం మంచిగా ఉండాలనుకుంటే చివరికి లాస్ మనకేనండి. మంచి వాళ్ళతో మంచిగా ఉండండి. చెడ్డవాళ్ళు ఉన్నారనుకోండి, ఒకటి రెండు సార్లు చూడండి వాళ్ళ బిహేవియర్ అది. ప్రతిసారి మనతో వాళ్ళు అలాగే డీల్ చేస్తున్నారా, వీలైతే వాళ్ళకి దూరంగా ఉండండి. లేదు తప్పదు వాళ్ళతో ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తే మీరు కూడా అలాగే బిహేవ్ చేయండి. అంటే నేను ఎవరైనా నాకు తెలిసి చాలామంది ఇది ఫేస్ చేసే ఉంటారు వాళ్ళ లైఫ్లో ఏదో ఒక టైంలో. ఖచ్చితంగా అది ఫ్యామిలీ నుంచి అయినా ఫ్రెండ్స్ నుంచి అయినా. అదేంటంటే మనం కామ్గా ఊరుకుంటున్నాం అనుకోండి, ప్రతిసారి వాళ్ళు అలాగే మనల్ని ఏదో ఒక టాయ్ని ట్రీట్ చేసినట్టు చేస్తారనమాట నలుగురిలో. లేదు మనం వాళ్ళు ఏదన్నా కౌంటర్ వేసినప్పుడు రివర్స్ కౌంటర్ వేసామనుకోండి, ఖచ్చితంగా రెండోసారి నోరు మెదపరనమాట. వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటారు. అంతే తప్ప మనం కామ్గా ఎందుకులే వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారంటే ఉంది కదా, వాళ్ళు చేసిన పాపాలకి మనం పోతామని అంటారు కదా, అట్లా అనమాట. ముందు రెస్పెక్ట్ లేని చోట అసలు అది ఏ ప్లేస్ అయినా మనం ఉండకూడదండి. మర్యాద ఉన్న చోటకే మనం వెళ్ళాలి, మర్యాదగా పిలిచిన వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళాలన్నమాట. మర్యాద ఉన్న చోటే ఉండాలి. మనకు మర్యాద లేదు అనుకున్న చోట అసలు అది సొంత ఇల్లైనా కానీ దాన్ని దూరం పెట్టడమే మంచిది. వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఆచరణలో అది ఫాలో అయ్యి తీరాల్సిన విషయం. ఎందుకంటే మర్యాద అన్నది ఇప్పుడు మనకి ఒకళ్ళు మనల్ని తక్కువ చేసి అలా చేస్తున్నారనుకోండి, వేరే వాళ్ళకి కూడా అది ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది అనమాట. ఒకళ్ళు మనల్ని ఏదన్నా అంటున్నప్పుడు మనం దాన్ని అపోజ్ చేసామనుకోండి, రెండో వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు, వీళ్ళతో జాగ్రత్తగా మాట్లాడాలి అది అని చెప్పి. లేదు మనం ఊరికే పర్లేదు ఏం కాదు ఎవరేమనుకుంటే ఏముంది నాకు నా గురించి అనుకుని లైట్ తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు అలాగే మాట్లాడటానికి చూస్తారు. మనతో పాటు మన పిల్లలు కూడా రేపొద్దున ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా దాన్ని ఫేస్ చేయాలని చెప్పి నేర్చుకునేలాగా ఉండాలి మనం. అంతే తప్ప మనం కామ్గా రాజీ పడిపోయామనుకోండి, రేపొద్దున పిల్లలకు కూడా అలాంటి సిచ్యువేషన్ వస్తే వాళ్ళు కూడా అలా రాజీ పడిపోవడానికి అలవాటు పడిపోతారనమాట. లేదు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మనం పోరాడాలి, మనకి ఇలాంటివి ఏదన్నా ఎదురైనప్పుడు మనం ఎలా వాటిని బయటపడేలాగా చూసుకోవాలి అని ఆలోచించి కరెక్ట్గా సమాధానం చెప్పామనుకోండి, పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారనమాట. మనం పిల్లలకి ప్రతి విషయంలో రోల్ మోడల్గా ఉండాలనుకుంటాం కదా, అందులోనే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో కూడా పనులు, పద్ధతులు, మర్యాదలు ఇవి ఒక్కటే నేర్పించడం కాదండి, పిల్లలకి సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా నేర్పించాలి. అప్పుడే రేపొద్దున సొసైటీలో వాళ్ళకంటూ ఒక మంచి గుర్తింపుతో ఉంటారు. ఏదైనా ఇంటి నుంచే మొదలవుతుంది అన్నది మర్చిపోకండి. మర్యాద అయినా చులకనైనా ఏదైనా ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళు మనతో కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా సొసైటీ కూడా మనల్ని కరెక్ట్గా చూస్తుంది. సో ఫస్ట్ ఇంట్లో కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి, లేదంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళని కరెక్ట్ చేసుకోండి, ఆ తర్వాత బయట వాళ్ళని. సో అదండి, నేనైతే సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో అస్సలు రాజీ పడను. అది పిల్లలైనా పెద్దలైనా. ఒకవేళ వాళ్ళు ఏదన్నా తెలియక మాట్లాడినా వాళ్ళని కరెక్ట్ చేసి చెప్తాను, ఇలా మాట్లాడకూడదు, ఇది ఇలా మాట్లాడాలి అని చెప్పి. తెలియదు కదా ఎవరికైనా, పిల్లలకి అనుకోండి తెలియక మాట్లాడతారు కాబట్టి చెప్పొచ్చు. పెద్దవాళ్ళు తెలిసి కూడా చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా కట్ చేయాలన్నమాట. వీలైతే మనిషిని, లేదంటే ఆ టాపిక్ని. అలా సెల్ఫ్ రెస్పెక్ట్ అనే కాదండి, ఏ విషయంలోనైనా ముందు మన కోసం మనం పోరాడాలన్నమాట. ఆ తర్వాతే మనకు ఎవరైనా హెల్ప్ వస్తారు. మనం స్ట్రాంగ్గా లేకపోతే ఎవరు మనతో రారు, అది గుర్తుపెట్టుకోవాలి.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తావే.
చూసారు కదండి, మార్నింగ్ నా హడావుడంతా పిల్లల కోసం కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పంపించాను. ఇంకా ఆ తర్వాత బట్టలకి గంజి పెట్టుకోవడం, ఇంకా రొటీన్ క్లీనింగ్ వర్క్స్ అవి చేసుకున్నాను. ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట. మా చిన్న పాప స్నాక్స్ ప్రిపేర్ చేస్తుంది, నా హెల్ప్ లేకుండా తనే ప్రిపేర్ చేస్తుంది.
స్వహస్తాలతో చేస్తున్న స్నాక్స్ Super hit.
Cleaning works, అలాగే ముందు రోజు తెచ్చిన గ్రాసరీస్ అవి రీఫిల్ చేసుకోవడం, ఇంకా మార్నింగ్ అంతా వర్క్ సరిపోయింది. ఇంకా తర్వాత లంచ్లోకి అయితే మష్రూమ్ లేకుండా ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇదైతే ఈవినింగ్ మా పాప స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తుంది.
ప్లేట్లు కూడా రెడీ చేసేస్తుంది. అక్కకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెల్లి తాపత్రయం. ఆల్మోస్ట్ ఇవి కుక్ అవుతున్నాయి. అక్క కూడా వచ్చేస్తుంది.
ప్రాజెక్ట్ నన్ను తిట్టారంట.
హలో అక్క,
హలో మమ్మీ, ఏం చేసేస్తున్నారు?
నేను చేశాను.
ఏం చేసావు?
చెల్లి నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. కమ్.
అమ్మ బాబోయ్, అవరే నాకే సర్ప్రైజ్.
రండి రండి రండి, దయచేయండి. Guess what?
Cheese బాల్సా?
కాదు,
It's not cheese balls. Look like cheese balls but it's not cheese balls.
potato.
ఏ నువ్వు చేసి ఉంటావు, అది ఎక్కడ చేసి ఉంటది?
పొటాటో.
అయ్యో, మొత్తం వీడియో తీసానే, మొత్తం చెల్లి చేసింది.
అమ్మా నువ్వా?
నేను నిన్న చెప్పాను కదా బ్రెడ్ దీనికోసం.
మామూలుగా కాదు.
అది ఇంకా అవ్వలే.
ఇట్లా వేసి
సంజన,
వద్దు.
ఫ్రైలో వేస్తే బాగుంటుందా?
ఓ అవి వద్దాం, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది ఒట్టి బ్రెడ్ అయితే. టేస్టింగ్ టైం, జాగ్రత్త తీసుకెళ్ళండి. చిన్నోడు దాని స్వహస్తాలతో చేసింది.
నీకోసం.
వేడిగుంది వేడిగుంది వేడిగుంది. ఇలాంటి జంకు నచ్చదు కదా, అయినా బాగుందన్నాడు. సో నేను కూడా టేస్ట్ చేస్తా. మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు.
ఇంకా వేడిగా వేడిగా ఉందా? బాగుందా?
అద్రహోర బుడ్డాడా, సూపర్ అంతే, చాలా బాగుంది.
Thank you.
So ఇవాళ అలా స్నాక్స్కి అయితే నాకు బ్రేక్ వచ్చిందనమాట. మా చిన్న పాప చేసింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా వెంటనే డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నాకు మా వారికి బయటకు వెళ్ళే పని ఉంది. సో అందుకని చెప్పి ఊరు నుంచి అత్తయ్య కూరగాయలు పంపించారు కదా, అందులో దోసకాయ ఉంది. ఇంకా దాంతోనే అనమాట ఇవాళ డిషెస్ అయితే. దోసకాయ ఎండ్రాయిలు చేస్తున్నాను, అలాగే దోసకాయ పచ్చడి. ఊరు నుంచి వచ్చిన దోసకాయ కదా, అసలు ఎంత బాగుందోనండి టేస్ట్ అయితే. పులుపు ఉంటుంది మెయిన్గా దోసకాయకి, ఆ పులుపు ఉంటేనే ఆ టేస్ట్ వస్తుంది. సో నాటు దోసకాయ చక్కగా ఆర్గానిక్గా పండిన దోసకాయ కదా, చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఇంకా అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నేను అల్యూమినియం గిన్నెలు వాడతాను కదా! ఇంకా మన వాళ్ళు అడిగారనమాట, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదండీ! మీరెందుకు కుక్ చేస్తున్నారని చెప్పి. అయితే అంటే ఏమోనండి, ఇప్పుడు సోషల్ మీడియా అయితే మనల్ని చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేసేస్తుంది. నేనైతే ఇప్పటి నుంచి కాదు, ముందు నుంచి వాడతాను. నేనే కాదు, మన అమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ కూడా వాడి ఉన్నారు అల్యూమినియంవి. అయితే రీసెంట్‌గా నేను ఒక వీడియో చూశాననమాట. ఎందుకు మంచిది కాదు ఈ అల్యూమినియం అన్నది ఆయన చెప్పారు. నాకు బాగా కరెక్ట్‌గా అనిపించింది. అంటే ఆ రీజన్ కూడా మనల్ని సాటిస్ఫై చేసేలాగా ఉండాలి కదా! అంటే ఇప్పుడు ఏదన్నా వెంటనే ఒక మాట చెప్పేస్తున్నారు, ఇందులో వాడకూడదు, అందులో వాడకూడదని. ఎందుకు అన్నది ఆయన చాలా క్లియర్‌గా చెప్పారనమాట. అల్యూమినియంలో కుకింగు మంచిదే. అంటే ఆరోగ్యానికి చెడు చేసేది కాదు. అది ఎప్పటి వరకు అందులో మనం ఏమన్నా పులుపువి కుక్ చేసామనుకోండి, పులుసు కూరలు కానీ, ఇలా దోసకాయ, మామిడికాయ, టమాటా ఇలాంటి కర్రీస్ కనుక అల్యూమినియం పాత్రలో కుక్ చేసామనుకోండి, వెంటనే డిష్ అవుట్ చేసేయాలంట. లేదు దానిలోనే ఉంచితే ఆ లోహంతో ఈ పులుపుకి అది కెమికల్ రియాక్షన్ జరిగిద్ది కదా! సో, దానివల్ల దాని నుంచి మనకి హాని చేసే కెమికల్స్ రిలీజ్ అవుతాయని చెప్పారు. అంతే తప్ప అల్యూమినియంలో కుక్ చేసుకోకూడదు అని ఏమీ లేదని చెప్పి ఆయనైతే చెప్పారు. నాకు అది కరెక్ట్‌గానే అనిపించిందనమాట. ఎందుకంటే మనం పులుసు కూరలు వండినవి వాటిల్లో ఉంచేసామనుకోండి, అది ఒకలాగా పొక్కినట్టు అయిపోతది కదా గిన్నె. సో, అదనమాట. నాకది కరెక్ట్‌గానే అనిపించింది. అంటే నేను అన్ని రకాల గిన్నెలు వాడేస్తానులెండి. అల్యూమినియం, ఇత్తడి, రాగి, మట్టి అన్నీ స్టీల్‌వి అన్నీ వాడతాను. ముందు నుంచి ఉన్నవి అలా పక్కన పెట్టేయలేం గదా! ఇప్పుడంటే ఈ అవేర్‌నెస్ ఎక్కువ వచ్చేసి అందరూ స్టీల్‌వి అవి కొంటున్నారు కానీ, ఒకప్పుడైతే ఇవే కదా! పెళ్ళయ్యాక కూతురికి సామాను కొనిచ్చేటప్పుడు అందులో మేజర్‌గా ఉండేవి కుకింగ్ అంటే గిన్నెలు ఇవే ఉంటాయి కదా! పెద్ద పెద్ద గిన్నెలు, చిన్న గిన్నెలు ఇలాంటివన్నీ అల్యూమినియంవే ఉండేవి. మా ఇంట్లో కూడా అవి ఇప్పటికీ ఉన్నాయన్నమాట. సో, నేనైతే వాటిని మానేయలేను. బట్ దానివల్ల మనకు ఆరోగ్యానికి ఏమీ ఎఫెక్ట్ లేకుండా చూసుకుంటాననమాట. సో, అట్లా అల్యూమినియం అయితే వాడతానండి. నాకేమి ఇబ్బంది అనిపించట్లేదు. అంటే ఎలా ఉందంటే అదే అంటే వాళ్ళు చెప్పిన వర్షన్ కూడా ఓకేలెండి. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూపించేటప్పుడు కొంచెం క్లాస్‌గా ఉండాలి. లేదంటే జనాలు అట్రాక్ట్ అయ్యేలాగా చూపించాలి అన్నట్టు ఉన్నాయి కదా! బట్ నేనైతే అంత ఫ్యాన్సీగా అలా ఉండలేనండి. నా లైఫ్ డైలీ ఎలా ఉంటుందో అలాగే చూపించగలనమాట. సో, దీనికోసం కొత్తవి కొనేసి ఉన్నాయి పక్కన పడేసి మా వారి జేబుకి పెద్ద చిల్లు పెట్టేసి నేనైతే చేయలేను. సో, అలా నాకున్న వాటిలోనే కుక్ చేసుకుంటూ మేనేజ్ చేస్తానమాట. అవే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఫర్దర్‌గా కొనేవి ఏమన్నా ఉంటే కొంచెం స్టీల్‌వి ఇలాంటివి ఎక్కువ కొంటాను, అల్యూమినియం కొనకుండా. అంతే తప్ప ఉన్నవైతే తీసేయలేను కదా! సో, అందుకని చెప్పి కొన్నిటికైతే అదే వాడతాను. మేజర్‌గా ఇత్తడివి, స్టీల్‌వే వాడతాను. మామూలుగా ఈ రైస్ ఐటమ్స్ కానీ ఏమన్నా ఇలాంటివి మాత్రం ఇలా అల్యూమినియంలో వాడతాననమాట అప్పుడప్పుడు. డైలీగా అయితే ఇత్తడి గిన్నెలోనే వాడతాను అన్నంకి. కూరలకి మాత్రం ఒక్కోసారి స్టీల్‌ది, ఒక్కోసారి తెల్ల బాండీలు ఇలాగనమాట. ఇంకా చూసారా, ఇవైతే పులుపుకు సంబంధించినవి కదా! అందుకని వెంటనే వండగానే వేరే డిష్ అవుట్ అయితే చేసేసాను. వేరే గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. టేస్ట్ ఎంత బాగుందో దోసకాయ అయితే, చాలా ఎంజాయ్ చేసామన్నమాట.
సో అదండి నా కుకింగ్కి సంబంధించిన గిన్నెల గురించి. ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ నా లైఫ్ ఏంటి, మేము ఎంతవరకు ఎఫర్ట్ చేయగలం అన్న దాని బేస్ మీదే చెప్పానమాట. కొనాలంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు, బట్ ఎందుకు ఉన్న వాటిని పక్కన పడేసి కొత్తవి కొని అవి ఇవి అన్నట్టు ఉంచుకుని ఎందుకు క్లమ్జీ చేసుకోవడం అని ఉన్న వాటితో మేనేజ్ చేసేస్తాను నేనైతే. ఇంకా తర్వాత చెప్పాను కదా మా వారికి నాకు బయటకు వెళ్ళే పని ఉందని చెప్పి, సో అందుకనే వెంటనే స్నాక్స్ అవగానే డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా షాపింగ్కి అయితే వచ్చాము. ఒక బర్త్డే గర్ల్ కోసం, బుట్టబొమ్మ కోసం గౌన్ కొందామని చెప్పి షాపింగ్కి వచ్చాం అనమాట. సో అదండి, ఇదండి ఇవాళ వీడియో. మన వాళ్ళు అడిగిన కొన్నిటికి సమాధానాలు. సో మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. <laughs> ఇదైతే ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ నా ఒపీనియన్ అయితే షేర్ చేశానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.